హలో అందరికీ, నేను ఈరోజు రోటి పచ్చడి చేశాను. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా బుడ్డలు వేయించుకోవాలి పెన్నం మీద. అదే పెన్నం మీద టొమాటో పండ్లు, పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసినా టేస్ట్ బాగుంటుంది, అందుకే ఎండుమిరపకాయలు కూడా వేసాము. ఒకసారి మీరు ఎండుమిరపకాయలు వేసి ట్రై చేయండి. బాగా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. ఉల్లిగడ్డ అయితే డైరెక్ట్గా పచ్చిదే వేస్తున్నాము, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఇంకా దంచడానికి తీసుకొచ్చేసాము మా టెర్రస్ మీదకి రోల్లో. ముందుగా మా మరదలు బుడ్డలు పొడి అయితే దంచుతుంది. బుడ్డలు రోటి పచ్చడి టేస్ట్ బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది అంటే నేను ఏమో అనుకున్నాను, కానీ ఒక్కసారి ఇది టేస్ట్ చూసాకే అర్థమైంది నిజంగానే చాలా యమ్మీగా ఉంటుంది. కొద్దిగా కష్టపడాలి అలా దంచడము. టేస్ట్ అయితే అసలు మిక్సీ పట్టినా రాదు, గ్రైండర్కి వేసినా రాదు. ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ ఒకటొకటి వేసి చిన్నగా దంచుకోవాలి.
ఉండు ఉండు, ఇంకా చాలు ఎవరు.
ఏంటి బాబు మిరకాయలా?
ఉప్పు వేసుకోలే కొంచెం లావు చూపించే.
ఏయ్, నువ్వు అయిపోయినాక ఇవి ఉన్నాయి కొన్ని, ఇది పడేసేటిదా?
ఎందుకు పాడేస్తావే? ఉండు ఉండు కొంచెం ఆగు. క్లాస్ నిధి నువ్వు? నిధి
ఏంటి వరుస అక్క దీంట్లోకి వేస్తే మిరకాయలు వలిసినాక
నువ్వు ఏ క్లాస్ చెప్పు?
సెకండ్
సెకండ్ క్లాసా? స్కూల్ పేరు? రాకుట్ హై స్కూలా? అవి
అవే
ఏడున్నాయి ఇవి?
ఏయ్ ఏయ్.
ఏమున్నాయి మర్చిపోయినాను.
ఇది కూడా.
ఏ కిందికి పోయా. తొందరగా వేసేసి. ఏయ్.
కొంచెం ఆగు, కొంచెం ఆగు.
ఎలా?
అది మెరిగినా కేసు.
ఏయ్. ఏయ్.
అయినా కేసు.
ఏయ్.
మీరు ఎక్కడ ఉంటారు నిధి?
ఊరు కాడ.
ఏ ఊరు కాడ?
అందరు ఊరికానే ఉంటారు. నువ్వెక్కడ ఉంటావు అంటే ఏ ఊర్లో ఉంటావు, హైదరాబాద్లో ఉంటావు అని చెప్పాలా.
హైదరాబాద్.
ఆహా, హైదరాబాద్ కాదు. హైదరాబాద్లో ఎక్కడ చెప్పు.
మా అమ్మ దగ్గర.
మమ్మీ దగ్గర, అందరు అమ్మ దగ్గర ఉండేది, పిన్ని దగ్గర.
మీ ఊరి పేరు చెప్పే.
వేస్తున్నా పిస్తలేను.
సాత్విక సాతర్.
దిగు
ఉండుమా.
వాడు కిందకి పోతాడా?
లేదులే.
టమాటాలు ఇవి మిరపకాయలు కాదు, టమాటాలు.
ఎవరు అన్నారు మిరపకాయలని? నువ్వే అంటున్నావు.
మాకు తెలుదు మరి. ఉండు ఉండు, గుర్తు తీసి పెడదాం కొంచెం.
వేసారులే.
ఒక్కసారి ఇట్లా అనేసి అది వేసేసుకుంటాం.
నాకైతే ముఖం మీద కంట్లో కొద్దిగా చిట్లినాయి. ఇప్పుడిప్పుడే దంచడం అలవాటు చేసుకుంటున్నాను. కొద్దిగా కష్టమే కానీ టేస్ట్ కోసం చేసుకోవాల్సిందే, తప్పదు.
అంతే వేసేద్దాం.
గుండు. హాయ్ నాన్న. గుండులమ్మ. దంచిపిస్తాడంట, ఒకసారి దంచి వదిన.
చిక్కి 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 చిక్కి. కామ్మ కారమ్మ కారమ్మ. మీ అన్న లేడు ఇషాన్ ఇంకా, లేదంటే దంచుతామ్మా అని అస్సలకి పని చేయకుండా వాడే దంచుతుండే అంట.
గంతా మెదిగిపోయింది, దంచడం అయిపోయింది. దాన్ని తీసేసి గిన్నెలో వేసుకోవటమే.
మనం చూపి రోట్లో దంచుకొని వచ్చేసాం కదా, ఇప్పుడు తర్వాత వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు.
చాలా కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అంటే ఇప్పుడే అన్నం వేసుకొని, వేడివేడి అన్నం వేసుకొని తినాలని ఉంది. సూపర్ ఉంది. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.